మిత్రులకి మా హృదయమృత జయభీముడు ఈరోజు తాడపత్రి నియోజకవర్గం ఆలంపిక్ గెస్ట్ హౌస్ నందు భారతీయ భీమ్సేన కమిటీ సభ్యుల్ని ఏకీక్రంగా ఎన్నుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలోకి రాష్ట్ర అధ్యక్షులు సాకే ఓబ్లేషు తర్వాత అధికార ప్రతినిధులు ప్రతి ఒక్కరు రాష్ట్ర కమిటీ వచ్చి ఈ నియోజకవర్గంలో కమిటీ వేయడం జరిగింది ఈ కమిటీలో ముందుగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎం శంకర నియోజకవర్గ అధ్యక్షుడిగా మదిలేటి తర్వాత పట్టణ అధ్యక్షుడిగా ఎం బాలాజీ తర్వాత అధికార ప్రతినిధి రాజు నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ శివ వీరందరినీ ఈ నియోజకవర్గ కమిటీగా ఎన్నుకోవడం జరిగింది ఈ భారతీయ బీల్సైన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు తరతరాల నుంచి దూరం దూరమయ్యి అడుగడుగున అవమానమవుతూ ఈ ఎస్సీ పైన దాడులు తర్వాత ఆడపిల్లల పైన మానభంగాలు దౌర్జన్యాలు నిరంతరము ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా జరుగుతాయి నిరంతరం దాడులు జరుగుతూనే ఉన్నాయి అలాగే ప్రశ్నించే గొంతులకి నొక్కే విధంగా కూడా కొన్ని కొన్ని చోట్ల రకరకాలుగా పోరాటాలకి ఆటంకాలు అడ్డంకులు అవమానాలు జరుగుతున్నాయి కావున ఈ భారతీయ భీమసేన నిరుపేద వర్గాల తరఫున పోరాడమే కాకుండా రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా ముక్కుముడిగా కమిటీ అంతా సమావేశం వేసుకొని ఎవరికైతే రాజ్యాధికారం వైపు నడవాలని యువతకి ఉంటుందో వారికి మేము ప్రోత్సాహం ఇస్తూ స్థానికంగా ఎలక్షన్లు ఏ వచ్చినా కూడా ఈ యువతి యువకులకి నిరుద్యోగులకి ఇంట్రెస్ట్ ఉండవాలని ఈ భారతీయ బిజేన కమిటీ తరఫున కూడా మేము నామినేషన్ వేస్తూ ముందుకు తీసుకోవాలనేదే ముఖ్య ఉద్దేశం అలాగే ఈ మూగజీవాలకి ఈ బడుగు బలహీన వర్గాలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యతకు ఈ భారతీయ భీంసేన తొందరలోనే పెద్ద ఎత్తున ప్రోగ్రాంలు కూడా చేపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం అంతేకాకుండా జై భీం రామాంజనేయులన్నార రాష్ట్ర అధ్యక్షులు రాగే ఓబిలేస్ అన్న గారు ఆధ్వర్యంలో మేము భీమ్ భారతీయ సేన కమిటీ ఎన్నుకునేందుకు మాకు చాలా ఆనందంగా ఉంది భారత్ ఏ భీమ్ తరఫు నుంచి మేము ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ప్రతి ఒక్క సంఘానికి ఏదైనా కానీ మేము ముందుకుండి పోవడానికి మా భీమ్ అధ్యక్షులు రామాంజనన్న గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు ఓకే గారు పని చేయడానికి మేము వర్క్ చేయడానికి చాలా అభినంది